నమస్కారం. భారతదేశ ప్రధాని నరేంద్ర modi వివేకానందుడి రాక్ దగ్గరికి వెళ్ళి కన్యాకుమారిలో అక్కడ సమాధిలో కూర్చున్నాడు. సమాధిలో కూర్చోవటం అంటే ఏమిటో కనీస పరిజ్ఞానం లేకుండా అక్కడ ఆ నాటకాలు ఆడటం దేశ ప్రజల్ని బాధించింది. ధ్యానంలో కూర్చోవటం, సమాధిలో కూర్చోవటం అంటే నీలోకి నువ్వు ప్రయాణించు, నిన్ను నువ్వు తెలుసుకో, నీ వల్ల ఈ సమాజానికి ఏమైనా మేలు జరుగుతుందేమో ఆలోచించు, అందుకోసం ఆ సమయాన్ని వినియోగించటం. అంతేగాని నేను రాజకీయాల్లో ఇంకా ఇట్లాగే పదేళ్ళు ప్రధానిగా ఉండాలి, నాలుగు వందల పైన నాకు సీట్లు రావాలి అని తపస్సు చేస్తే అది సమాధి కాదు, అది ధ్యానము కాదు. అయితే vivekananda రాక్ దగ్గరికి వెళ్ళాడు కాబట్టి నాకు vivekananda గురించి కూడా కొంత ఆలోచన వచ్చింది. వివేకానందుడు అనగానే షికాగోలో hindu మతం గురించి మహోపన్యాసం చేశాడు అని చెప్తారు, డబ్బా వాయిస్తారు, బాగానే ఉంది. అదే సభలో ప్రపంచ దేశాల నుంచి అన్ని మతాల నుండి అందరూ చాలామంది వచ్చారు. ఎవరి గొప్పతనం వాళ్ళు చెప్పుకున్నారు. మరి అవన్నీ ఎందుకు ఇక్కడ ప్రచారం చేయరు? ఒక్క hindu మతం గురించి ఈయన మాట మాట్లాడాడు అని చెప్తారు. ఏం మాట్లాడాడు అనేది కూడా పెద్దగా చెప్పరు. My fellow brothers and sisters అన్నారు, అందరూ విస్మయులైపోయారు అనే చెప్తారు. నిజమే, అదంతా ఒప్పుకుందాం. కానీ అసలు ఆయన మానసిక పరిస్థితి ఏమిటి? hindu మతం గురించి మహోపన్యాసాలు చెప్పిన ఆ మహానుభావుడు మరి hindu మతంలో ఈ విభేదాలు, ఈ విభజనలు, ఈ బానిసతత్వం, ఈ పెత్తందారీ వ్యవస్థ, ఈ బ్రాహ్మణ వ్యవస్థ ఎందుకు ఉంది అని ప్రశ్నించాడా? ప్రశ్నించలేదే. కులాల గురించి మనకు పట్టింపులు లేవు, మన ఆ ప్రసక్తి తీసుకురాకూడదు. కానీ ఇక్కడ విషయం అర్థం చేసుకోవటానికి చెప్పుకోవాల్సింది ఏమిటంటే, వివేకానందుడు బ్రాహ్మణుడు కాదు, కాయస్థు కులస్థుడు. అందువల్ల ఈయనను బ్రాహ్మణ మతస్థులందరూ దూరం పెట్టారు. దూరం పెడితే ఈయనేం చేశాడు? రామకృష్ణ పరమహంస దగ్గరికి పోయి శిష్యుడిగా చేరాడు. ఆ రామకృష్ణ పరమహంస మానసిక స్థితి ఏమిటి ఒకసారి ఆలోచించండి. ఆయనకు చదువు లేదు, విజ్ఞత లేదు, ఆధ్యాత్మికత పేరుతోటి ఏమో చేశాడు. పెళ్లి చేస్తే భార్య కనబడగానే అమ్మ అని ఆమె కాళ్ళ మీద పడ్డాడు. అది మానసిక స్థితి బాగున్నట్ట?
అది అట్లా ఉండనేయండి. తనే ఒక చీర చుట్టుకుని కాళికామాతను నేనే అని ప్రకటించుకున్నాడు. అది మానసిక స్థితి బాగున్నట్ట? అట్లాంటి పరమహంస దగ్గర నువ్వు శిష్యుడిగా చేరి ఏం చేశావు? సమాజానికి ఏమిచ్చావు? అవన్నీ పక్కన పెట్టండి. మరి కలకత్తా పురవీధుల్లోనే నీ ఎంబడిబడి ఎందుకు తన్నటానికి నిన్ను వెంబడించి పరిగెత్తిచ్చారు? నువ్వు చేసిన తప్పులేమిటి? ఎక్కడైనా నమోదు చేసావా? రాసుకున్నావా? సరే, ఆయన రాసుకున్న తప్పులు మంచి చెడు ఒప్పులన్నీ ఈ హిందూ మతం గురించి డబ్బా కొట్టే వాళ్ళంతా మరి ఎందుకు వివరించి చెప్పరు? వివేకానందుడు ఇవి మంచి పనులు చేశాడు, ఇవి కొన్ని చెడు పనులు చేశాడు, అందువల్ల మనం ఆయనను ఈ రకంగా అర్థం చేసుకోవాలి అని ఎందుకు చెప్పరు? ఇప్పుడు ఆయన అంత మహోపన్యాసం చేసి హిందూ మతాన్ని అంత ఉద్ధరించిన వాడైతే ఈ జ్యోతిష్యాన్ని కూకటి వేళ్లతో కూల్చివేయండి అని కూడా చెప్పాడు కదా మరి ఆయనే. అంటే ఆయనలో పరివర్తన వచ్చిందా? ఆయన మరి కొన్ని విషయాలు చాలా రేషనలిస్టిక్ అవుట్లుక్ తోటి విషయాలు చెప్పాడు. మరి అవేంటి? ఇన్ని రకాల వైవిధ్యం. ఒక మానసిక స్థితి సరిగా లేని వాడిని గురువుగా స్వీకరి ఆయన దగ్గర శిష్యరికం చేయటం, తర్వాత ఏమో మళ్ళీ కొంతకాలం తర్వాత మ్యాచ్యూరిటీ వచ్చిందో మరి అప్పటికి ఏమైందో తర్వాత రేషనలిస్టిక్గా మాట్లాడటం, హేతుబద్ధంగా కొన్ని విషయాలు చెప్పటం, ఇవన్నీ వివేకానందుడు చేశాడు. దయచేసి ఆయన ఉపన్యాసాలు కానీ జీవిత చరిత్ర కానీ తెలుసుకోండి. ఆయన హిందూ మతాన్ని పెద్ద ఉద్ధరించినట్టుగా వీళ్ళు డబ్బాలు కొట్టి చెప్పటం తప్ప ఆయన సమ సమాజ స్థాపనకు చేసింది ఏమీ లేదు. ఎందుకు హిందూ మతాన్ని గౌరవించాడు? ఇందులో ఈ ఎగువ దిగువల నిచ్చెన మెట్ల కుల ప్రసక్తి ఉన్నందుకు మెచ్చుకున్నాడా? మెచ్చుకోలేదే. ఒక విషయం నాకు నచ్చింది ఆయన చెప్పిన దాంట్లో. Science ఎప్పుడైతే కొత్త ఆవిష్కరణలు జరిగి పాత ఆవిష్కరణలు తప్పు అని ఎప్పుడైతే బయటపడుతుందో అప్పుడు science ఒప్పుకుంటుంది. Science ముందుకు పోతూనే అది గతంలో చేసిన ఏవైనా తప్పులు పొరపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకుంటుంది. రీసెర్చ్ అంటే అదే, సెర్చ్ సెర్చ్ అండ్ రీసెర్చ్, అది నిరంతరం సాగే ప్రక్రియ. అట్లాంటి ప్రక్రియ మతాలలో కూడా ఉండాలి, మతాలు కూడా మార్చుకుంటూ ఉండాలి అని కూడా వివేకానందుడు చెప్పాడు. మరి ఆ విషయాన్ని ఈ మేధావులు, ఈ పండితులు ఎందుకు జనాలకు చెప్పరు? ఇవి కదా చెప్పాల్సినవి. సరే, మొదట్లో ఆయన అర్థం చేసుకోలేకపోయాడేమో, ప్రపంచాన్ని చూసి కాల గమనంలో కొన్ని విషయాలు అర్థం చేసుకొని తర్వాత కాలంలో చెప్పిన విషయాల్ని ప్రజలకు ఎందుకు చెప్పట్లేదు? వివేకానందుడు అనగానే హిందూ మత ఉద్ధారకుడిలాగా ఎందుకు బ్రాండ్ వేసి ఆయనను అక్కడ కూర్చోబెట్టారు? ఇట్లాంటి విషయాలు ఆలోచిస్తారని నేను నా ఆలోచన మీతో పంచుకున్నాను. సెలవు.